ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు జూలై 10వ తారీఖు బుధవారం బ్యాంక్ నిఫ్టీ ఎక్స్పైరీ ఉంది. సో ముందుగా ఏడిఆర్ సెంటిమెంట్ ఎలా ఉందనేది ఒకసారి చూద్దాం. ఇక్కడ చూస్తే ఇన్ఫోసిస్ 1% నెగిటివ్గా ఉంది, హెచ్డిఎఫ్సి బ్యాంక్ కూడా నెగిటివ్గా ఉంది, విప్రో నెగిటివ్గా ఉంది, డాక్టర్ రెడ్డిస్ పాజిటివ్గా ఉంది, ఐసిఐసిఐ బ్యాంక్ పాజిటివ్గా ఉంది. సో ఓవరాల్గా మనకి మిక్స్డ్ కాంటెక్స్ట్ అనేది ఏడిఆర్స్ నుంచి కనిపిస్తూ ఉంది. ఇండియన్ ఇండిసెస్ ఎలా పర్ఫామ్ చేసినాయి అనేది ఒకసారి చూస్తే అన్నీ కూడా చక్కగా పాజిటివ్లో ఉన్నాయి. ఒక IT and ఎనర్జీని మినహాయిస్తే ఎఫ్ఎంసీజీలో చాలా స్ట్రాంగ్ బౌన్స్ అనేది కనిపిస్తుంది. PSU bank, pharma, media, realty, of course Nifty 50 కూడా చాలా చక్కగా పాజిటివ్గా అయితే క్లోజ్ అయింది. సో ఓవరాల్గా మనకి ఒక 90% ఇండిసెస్ అన్నీ కూడా పాజిటివ్గా ఉన్నాయి. సో గ్లోబల్గా సెంటిమెంట్ ఎలా ఉందనేది మనం చూసుకున్నట్టయితే సో అగైన్ గ్రీన్లో కనిపిస్తుంది. ఈసారి రష్యా నెగిటివ్గా ఉంది, సౌత్ కొరియా, యుఎస్ మార్కెట్ ముఖ్యంగా ఏంటంటే నెగిటివ్లో ఉంది, అండ్ S&P 500 VIX ఫ్లాట్గా ఉంది. దాని తర్వాత మనం చూసుకున్నట్టయితే Hong Kong, Asia market, Japan, France, Europe ఇవి బుల్లిష్లో ట్రేడ్ అవుతున్నాయి. ప్రస్తుతానికి US markets Dow Jones industrial average కావచ్చు, US 500 కావచ్చు, ఆల్మోస్ట్ ఏంటంటే న్యూట్రల్గా ట్రేడ్ అవుతున్నాయి. పౌల్ గారు ఏంటంటే సెనెట్లో 2 రోజులు ఈ యొక్క ఇన్ఫ్లేషన్ గురించి కానీ అండ్ వడ్డీ రేట్ల గురించి కానీ హింట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో దానికోసం మార్కెట్స్ అనేది ఎదురు చూస్తున్నట్టు ఇక్కడ క్లియర్గా మనకు తెలుస్తుంది. ఇక ఎస్టర్డే ఫెడ్ చైర్ పౌల్ గారు మాట్లాడటం జరిగింది. సో గోల్డ్ అయితే సర్జ్ అయింది, పెరిగింది చాలా ఎక్కువగా. అండ్ చాలామంది ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారంటే నెక్స్ట్ సెప్టెంబర్ క్వార్టర్లో డెఫినెట్గా రేట్ కట్ అనేది అనౌన్స్ చేస్తారు అని చాలామంది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. బట్ పౌల్ గారు ఏమంటున్నారంటే స్టిల్ మనకి ఇంకా ఇన్ఫ్లేషన్ అయితే కంట్రోల్ అయినట్టు అనిపించట్లేదు, సో వెయిట్ చేయాల్సి ఉంటుంది అని చెప్పేసి చెప్తూ ఉన్నారు. ఇక ఈరోజు మనం చూసుకున్నట్టయితే అగైన్ ఇక్కడ క్రూడ్ ఆయిల్ ఇన్వెంటరీస్ రావడం జరుగుతుంది, 10 year note auction data అనేది రావడం జరుగుతుంది. ఇది ఫండమెంటల్గా కొద్దిగా ఇన్ఫ్లుయెన్స్ చేసే అవకాశం ఉంది. ఇక ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఉన్న స్టాక్స్లో ఏ ఒక్క స్టాక్ కూడా ఏంటంటే రిజల్ట్ అయితే అనౌన్స్ చేయట్లేదు. ఇక కొన్ని స్టాక్స్ ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో బ్యాన్ లిస్ట్లోకి వెళ్ళిపోయినాయి. దాంట్లో మనం చూసుకున్నట్టయితే Balram Chimneys, India Cements, Chambal Fertilizers, GNFC, IEX, Indus Tower, PEL, Bandhan Bank, ABFRL అనేది కనిపిస్తూ ఉన్నాయి. అండ్ ప్రీవియస్గా బ్యాన్ లిస్ట్లో ఉన్న హిందూ కాపర్ అనేది బయటికి రావడం జరిగింది. ప్రిసైజ్ మెటల్ చాలా ఘోరంగా పెరుగుతున్నాయి, కాపర్ కూడా పెరుగుతుంది. హిందుస్థాన్ కాపర్ ప్రొడ్యూసర్ అనమాట ఇండియాలో. సో ఆ యొక్క స్టాక్ కూడా మళ్ళీ బౌన్స్ అవుతూ ఉందన్నమాట. ఇకపోతే మనకి జిఎంఆర్ ఇన్ఫ్రా కానీ, ఆర్బీఎల్ బ్యాంక్ కానీ, ఐడిఎఫ్సి ఫస్ట్ బ్యాంక్ కానీ ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో బ్యాన్ లిస్ట్లోకి వెళ్ళే పాసిబిలిటీ అయితే కనిపిస్తూ ఉంది. ఇక టాప్గా సిగ్నిఫికెంట్ లాంగ్ బిల్డప్ దేంట్లో జరిగింది అనేది మనం చూసుకున్నట్టయితే ఐటీసీలో జరిగింది, సన్ఫార్మా, క్రోంప్టన్, రామ్కో సిమెంట్, పిడిలైట్ అనేది కనిపిస్తూ ఉంది.
ఇక సిగ్నిఫికెంట్గా షార్ట్ కవరింగ్ దేంట్లో జరిగిందనేది మనం చూసుకున్నట్టయితే Mahindra Mahindra, Shree cement, MFSL, TVS motor, హిందాల్కోలో కనిపిస్తుంది. సిగ్నిఫికెంట్గా షార్ట్ బిల్డప్ దేంట్లో జరిగిందనేది మనం చూసుకున్నట్టయితే ఆర్బీఎల్ బ్యాంక్ ఉంది, పాలీక్యాబ్ ఉంది. ఇక లాంగ్ అన్వైండింగ్ అయితే దేంట్లో కూడా కనిపించట్లేదు. అండ్ మనం నిఫ్టీ హీట్ మ్యాప్ అనేది చూసుకున్నట్టయితే అంటే ఓవరాల్గా ఏవి పెరిగినాయి తగ్గినాయి అనేది బ్రాడర్ పిక్చర్లో మారుతి, M&M, Divi's labs, ITC అనేది సిగ్నిఫికెంట్ గెయినర్స్. మారుతి అయితే 6.3% పాజిటివ్గా అయితే క్లోజ్ అయింది. ఇక మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే ONGC, Shriram finance, Tata consumer and Indus bank ఏంటంటే టాప్ లూజర్స్గా ఉన్నాయి. ఇక ఓవరాల్గా ఫ్యూచర్స్లో ఏ విధంగా యాక్టివిటీ ఉంది అనేది మనం చూసుకున్నట్టయితే లాంగ్ ఏమో 51% కనిపిస్తుంది, షార్ట్ ఏమో 39% కనిపిస్తుంది. ఇక అన్చేంజ్ అయితే 0.55%. సిగ్నిఫికెంట్ లాంగ్, సిగ్నిఫికెంట్ షార్ట్లో సిగ్నిఫికెంట్ షార్ట్స్ 1%, సిగ్నిఫికెంట్ లాంగ్స్లో 7% అనేది కనిపిస్తుంది. కొద్దిగా డేటా అనేది మళ్ళీ బుల్లిష్ సైడ్ అనేది షిఫ్ట్ అయినట్టు తెలుస్తూ ఉంది. ఇక ఇది మనం గత కొన్ని రోజులుగా అబ్జర్వ్ చేస్తున్నాం. ఫ్యూచర్స్ వాల్యూమ్స్ తగ్గుతూ ఉన్నాయి, ప్రైస్ అనేది రైజ్ అవుతూ ఉంది. నిన్నటి రోజున మనకేం చూపిస్తుందంటే లాంగ్ బిల్డప్ అనేది సజెస్ట్ చేస్తుంది అనమాట. యాజ్ మార్కెట్లో ఏంటంటే ఓపెన్ ఇంట్రెస్ట్ పెరిగింది అండ్ ప్రైస్ కూడా రైజ్ అయింది. ఎస్పెషల్లీ నిఫ్టీలో స్ట్రాంగ్ అవుట్ పర్ఫార్మెన్స్ అనేది కనిపిస్తుంది. బ్యాంకులో కొంచెం బ్యాంక్ నిఫ్టీ అండర్ ప్రెషర్లో ఉంది స్టిల్. ఇక పార్టిసిపెంట్స్ వాళ్ళ పొజిషన్స్ ఏ విధంగా ఉంచారు అనేది మనం చూసుకున్నట్టయితే ఎఫ్ఐఎస్ విషయానికి వస్తే దాదాపుగా ఈ మధ్యకాలంలో అన్నింటిలో కూడా బుల్లిష్గా ఉంటున్నారు లేదా న్యూట్రల్గా ఉంటున్నారు. ఇక్కడ మనం చూసుకుంటే ఇండెక్స్ ఫీచర్స్ కానీ, స్టాక్ ఫీచర్స్ కానీ, స్టాక్స్ కానీ బుల్లిష్గా ఉన్నారు. ఇక ప్రొప్రైటరీ పెద్దగా యాక్టివ్ లేదు. క్లయింట్ అయితే ఇండెక్స్ ఫీచర్స్లో షార్ట్ చేసినట్టు చూపిస్తుంది. అదేవిధంగా డిఐఎస్ విషయానికి వస్తే దాదాపుగా ఇండెక్స్ ఫీచర్స్లో కానీ స్టాక్స్ ఫీచర్స్లో కానీ షార్ట్ చేసినట్టు చూపిస్తుంది. స్టాక్స్లో మాత్రం కొద్దిగా మీడియం బుల్లిష్ అనేది చూపిస్తుంది. ఇక ఎఫ్ఐఎస్ డేటా మనం చూసుకున్నట్టు స్టాక్స్లో 314 కోట్లు బై చేశారు. At the same time DIS కూడా స్టాక్స్లో అయితే 1416 కోట్లు ఇన్వెస్ట్ చేసినట్టు డేటా అనేది చెప్తూ ఉంది. ఇక ఎన్ఎస్సి నిఫ్టీలో మనం చూస్తే ప్రస్తుతానికి బ్రాడర్ పిక్చర్లో పెద్దగా యాక్టివిటీ కనిపించట్లేదు ఫ్రెండ్స్. సింపుల్గా చూస్తే 24,500 ఇమీడియట్గా మనకున్న పెద్ద టవర్ రెసిస్టెన్స్, దాని తర్వాత రౌండ్ నెంబర్ 25,000, డౌన్ సైడ్ 24,000 కనిపిస్తుంది. సిగ్నిఫికెంట్ డేటా డిఫరెన్స్ అయితే మనకేం కనిపించట్లేదు. Based on the pivot points మనం చూస్తే 24,467 ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ లెవెలు, 24,528 ఈ రెండు కూడా ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ లెవెల్స్. దాని తర్వాత డౌన్ సైడ్ మనకి 24,363 సపోర్టు, దాని తర్వాత ఇంపార్టెంట్ పివోట్ 24,300 అనేది కనిపిస్తూ ఉంది. ఇక ఒకసారి బ్యాంక్ నిఫ్టీ లెవెల్స్ అనేది చూద్దాం. బ్యాంక్ నిఫ్టీలో సైడ్ వేస్ యాక్టివ్ కనిపిస్తుంది. మనం అనుకున్నాం కదా 2 రోజుల నుంచి కూడా, 2 రోజులు ఏంటి 3 రోజుల నుంచి కూడా చూడండి, ఇక్కడ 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 3 రోజులు కూడా సైడ్ వేస్లోనే ఉంది. So in 15 minutes time frame మనం చూసుకున్నట్టయితే కొద్దిగా 52,500 దగ్గర కొంచెం రెసిస్టెన్స్ ఉంది. చాలామంది బేరిష్ వ్యూలోనే పొజిషన్స్ అనేది క్రియేట్ చేసినట్టు డేటా అనేది చెప్తుంది. ఎనీహౌ మనకున్న ఇమీడియట్ రెసిస్టెన్స్ లెవెల్ 52,675, 52,925. సపోర్ట్ విషయానికి వస్తే మనకి ఇంపార్టెంట్ పివోట్ దగ్గర ట్రేడ్ అవుతుంది 52,461. ఆ లెవెల్ బ్రేక్ డౌన్ జరిగితే మళ్ళీ మనకి ఇమీడియట్గా 52,211కి డౌన్ సైడ్ వచ్చే అవకాశం కనిపిస్తుంది. ఇండియా విక్స్ అనేది రైజ్ అవుతుంది, మార్కెట్లో అన్సర్టనిటీ పెరుగుతుంది. 5% పెరిగింది ఇండియా విక్స్. డెఫినెట్గా మనకి ప్రీమియమ్స్, ఆప్షన్ ప్రీమియమ్స్ రైజ్ అయ్యి ఉంటాయి. ఇక డాలర్ ఇండెక్స్ విషయానికి వస్తే డైలీ టైం ఫ్రేమ్లో గత 2 రోజుల నుంచి కూడా బోటంకి వచ్చిన తర్వాత కొద్దిగా బౌన్స్ అవుతున్నట్టు తెలుస్తుంది 104.8 దగ్గర నుంచి. అండ్ యుఎస్ మార్కెట్స్ అయితే చూడండి, ఫెడ్ ఏం డెసిషన్ తీసుకుంటుందని ఎన్ని రోజుల నుంచి వెయిట్ చేస్తుందో. ఆల్మోస్ట్ 1 2 3 4 5 6 7 8 9 10 10 రోజుల నుంచి మార్కెట్ సైడ్ వేస్లో ఉంది. అండ్ ఇక గిఫ్ట్ నిఫ్టీ అండ్ నిఫ్టీ ఫ్యూచర్ని మనం కంపేర్ చేస్తున్నాం. ఇక్కడ ఎట్లయితన్నా కానీ మార్కెట్ అయితే పైకి రావాలి అని ప్రయత్నిస్తూ ఉన్నట్టు క్లియర్గా తెలుస్తూ ఉంది. సో ఇక్కడ మనం చూస్తే ప్రీవియస్గా రెసిస్టెన్స్ అంటే హైయర్ హై క్రియేట్ చేసుకుంటూ వెళుతూ ఉందన్నమాట స్లోగా. ఇక్కడ 24,545 దగ్గర కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ అయితే చేసుకుంది. ఇక్కడున్న చాలామంది ఎవరైతే షార్ట్ చేశారో ప్రాబ్లీ నిన్న రికవర్ చేసి ఉండొచ్చు. ఎనీహౌ గిఫ్ట్ నిఫ్టీ ప్రైస్ అనేది ఒకసారి చూద్దాం. 24,486 దగ్గర గిఫ్ట్ నిఫ్టీ ట్రేడ్ అవుతుంది. నిఫ్టీ ఫ్యూచర్ ఏమో 24,485 దగ్గర ఉంది. సో ఆల్మోస్ట్ ఎగ్జాక్ట్గా ఉందన్నమాట. ఎటువంటి పాయింట్స్ అనేది డిఫరెన్స్ కనిపించట్లేదు. మనం ఒక ఫ్లాట్ ఓపెనింగ్ అయితే based on the GIFT Nifty అనేది ఎక్స్పెక్ట్ చేసుకోవచ్చు. ఇదేమో GIFT Nifty future price and ఇదేమో నిఫ్టీ ఫ్యూచర్ ప్రైస్. వాటికి ఆ రెండింటికి మధ్యలో అయితే డిఫరెన్స్ ఏమీ కనిపించట్లేదు. ఈ టెక్నికల్గా మనం చూసుకున్నట్టయితే Nifty bank still based on the oscillator and indicators buy అనేది సజెస్ట్ చేస్తూ ఉంది. అదేవిధంగా నిఫ్టీ 50 మనం చూసుకున్నట్టయితే స్టిల్ స్ట్రాంగ్ బై అనేది సజెస్ట్ చేస్తూ ఉంది. సో ఇది ఫ్రెండ్స్ ప్రస్తుతానికి మనకి ఉన్న ఇన్ఫర్మేషన్. పౌల్ డెసిషన్ ఏ విధంగా ఉంటుంది అనేది మార్కెట్స్ ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నాయి. అండ్ ఏంటంటే మనకి సెప్టెంబర్లో రేట్ కట్ అనేది ఎక్స్పెక్ట్ చేస్తూ ఉంది. ఒకవేళ ఫెడ్ చైర్మన్ ఓకే మనం రేట్ కట్ ఇద్దాము నెక్స్ట్ అని అంటే కనుక మార్కెట్ ఏంటంటే మళ్ళీ ఒకసారి పైకి వెళ్ళే అవకాశం ఉంది. లేదంటే కూడా కొద్దిగా మార్కెట్స్ ప్రెషర్లో ఉండే అవకాశం ఉంది. ప్రస్తుతానికైతే ఓవరాల్గా సైడ్ వేస్ అవుట్లుక్ అనేది కనిపిస్తూ ఉంది. సో ఏదైనా క్రిటికల్ అప్డేట్స్ ఉంటే డెఫినెట్గా మన టెలిగ్రామ్లో అప్డేట్ చేస్తాను. మన ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.